సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to Suman TV. విద్యారంగంలో అపారమైన అనుభవం మరియు ఎంతో మంది స్టూడెంట్స్ కి వారు గైడెన్స్ ఇచ్చి వాళ్ళ కెరియర్ ని తీర్చిదిద్దిన మేనేజింగ్ ఎక్స్పర్ట్ మన Access Career Counsellors managing director CS Sharma గారు మనతో ఉన్నారు. హాయ్ అండి.
నమస్తే.
చాలా సంవత్సరాల నుంచి సక్సెస్ఫుల్ గా ఈ యాక్సెస్ కెరియర్ కౌన్సిలర్స్ అనేది రన్ అవుతుంది మన వైజాగ్ లో. సో ఇది స్టార్ట్ చేయడానికి మీ మెయిన్ మోటో ఏంటి?
ఓకే, అంటే జనరల్గా ఏంటంటే స్టూడెంట్స్కి వాళ్ళ కెరీర్ పరంగా డెసిషన్ తీసుకుందామంటే ఏం చదువుదాము, ఎలా చదువుదాము, ఎక్కడికి వెళ్తే బాగుంటుంది అనేది వాళ్ళకి అంత పెద్ద అవేర్నెస్ ఉండదు దాని మీద. సో దానికి ఆ అవేర్నెస్ కలిగించడం కోసమే మనము యాక్సెస్ కెరీర్ కౌన్సిలర్స్ అనేటువంటిది ఆల్మోస్ట్ మేము 2012లో స్టార్ట్ చేసాము. సో అప్పటి నుంచి ప్రతి ఇయర్లో ఆల్మోస్ట్ మనం ఒక 350 to 400 students వరకు మన ద్వారా వెళ్తుంటారు. దానిలో కొంతమంది మేనేజ్మెంట్కి వెళ్ళొచ్చు, కొంతమంది అబ్రాడ్ స్టడీస్కి వెళ్ళొచ్చు. అంటే ఎంబీఏ కానీ ఎంఎస్ కానీ ఏదైనా అదర్ కంట్రీస్లో చేయాలి అంటే దానికి కావాల్సిన గైడెన్స్ ఇస్తాము. దాంతోపాటు అందరూ ఓవర్సీస్కి వెళ్ళలేరు కాబట్టి అది కొద్దిగా బడ్జెట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి విత్ ఇన్ ఇండియాలో కూడా కొంతమంది చదువుకోవాలనుకుంటారు. వాళ్ళ కోసం మనం ఏం చేస్తున్నామంటే పర్టికులర్గా అంటే బిజినెస్ స్కూల్స్ ఏవి బాగుంటాయి అంటే డిగ్రీ అయిపోయిన తర్వాత ప్లేస్మెంట్ 100% మనకు ప్లేస్మెంట్ రావాలి అనుకున్న స్టూడెంట్స్కి మనము చక్కటి గైడెన్స్ అయితే వాళ్ళకి ఇస్తూ ఉన్నాము. సో ఆల్మోస్ట్ నేను ఇంతకుముందు మా గొప్ప చెప్పుకోవటం కాదు కానీ ఆల్మోస్ట్ మా ద్వారా వెళ్ళిన స్టూడెంట్ ఇప్పటివరకు ఏ స్టూడెంట్కి కూడా ప్లేస్మెంట్ నాకు రాలేదు అన్నవాడు ఇంతవరకు మా ఆఫీస్కి రాలేదు. సో డెఫినెట్గా అది 100% నేను కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతా, అది మా క్రెడిటే అని. ఎందుకంటే నేను ఒక స్టూడెంట్ మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ యొక్క అంటే వాళ్ళ క్యాలిబర్ ఎలా ఉంది, అంటే వాడికి ఎంత స్టాండర్డ్ ఉంది, వాడు ఏ బిజినెస్ స్కూల్స్కి వెళ్తే సక్సెస్ఫుల్గా రన్ చేయగలుగుతాడు, వాడి కెరీర్ ఎలా ఉంటుంది, ఇవన్నీ చూసి మాత్రమే నేను వాడికి సజెస్ట్ చేస్తాను, ఓకే ఈ బిజినెస్ స్కూల్ మీకు ఫిట్ అవుతుంది అని చెప్పి. అట్లానే అబ్రాడ్ కూడా ఏ కంట్రీ అయితే బాగుంటుంది, ఈజీగా వాడు ఫ్లోరిష్ అవుతాడు, సో దానికి అక్కడికి వెళ్ళేట ముందు కూడా ఏమేమి వాడు సర్టిఫికేషన్ తీసుకుంటే బాగుంటుంది అనే ఒక స్కిల్ సెట్ కూడా ఎలా ఉంటే బాగుంటుంది అనేది కూడా వాడికి క్లియర్గా చెప్పి పంపించడం జరుగుతుంది. అందువల్లే మా స్టూడెంట్స్ అందరూ వెళ్ళిన వాళ్ళందరూ సక్సెస్ఫుల్గా వాళ్ళ కెరీర్లో సెటిల్ అవ్వగలుగుతున్నారు.
సో పేరు గురించి అడగాలనుకుంటున్నానండి.
ఓకే,
యాక్సెస్ కెరియర్ కౌన్సిలర్స్ అని పేరు పెట్టడానికి ఏదైనా బలమైన కారణం ఉందా?
యా, డెఫినెట్గా ఉంది. ఎందుకంటే యాక్చువల్గా యాక్సెస్ అంటే జనరల్గానే ఒక అనుసంధానం. యాక్సెస్ మీన్స్ ఒక అనుసంధానం, అంటే స్టూడెంట్కి బిజినెస్ స్కూల్స్కి అలానే లేకపోతే ఓవర్సీస్ ఎడ్యుకేషన్ యూనివర్సిటీస్కి మధ్యలో మేము ఉంటాం కాబట్టి అందువల్ల యాక్సెస్ అనే వర్డ్ ఒకటి మనం తీసుకోవడం జరిగింది. సో దాని ప్రకారమే దట్టు అదర్ కన్సల్టెన్సీకి మా దానికి ఏంటంటే డెఫినెట్గా మేము ఏంటంటే ఒక్కసారి స్టూడెంట్ పంపించామంటే వాడికి త్రూ అవుట్, అంటే వాడు చదువుతున్న రోజులు కూడా వాడికి ఏంటి ఏదైనా ప్రాబ్లం ఉందా, అక్కడ ఫ్యాకల్టీది ఏదైనా ప్రాబ్లం ఉందా, అన్నీ అర్థమవుతున్నాయా లేదా నీకు, అంటే ఎలా ఉంది, ఇంటర్న్షిప్స్ వస్తున్నాయా లేదా, ఇవన్నీ మేము వాడి దగ్గర తీసుకొని ఇన్పుట్ దాని ద్వారానే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ స్టూడెంట్స్కి ఆ ఇన్స్టిట్యూషన్ అనేది సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో అందుకని చెప్పి మన ద్వారా వెళ్ళిన స్టూడెంట్స్ అందరూ కూడా సక్సెస్ఫుల్గా వాళ్ళ యొక్క కెరీర్ని కంప్లీట్ చేయగలుగుతున్నారు.
ఓకే, సో ఈ యాక్సెస్ కెరియర్ కౌన్సిలింగ్కి ఏ స్టేజ్లో స్టూడెంట్స్, పేరెంట్స్ మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలండి?
ఓకే, అంటే జనరల్గా ఇప్పుడు +2 నుంచి మన దగ్గరికి ఆల్మోస్ట్ పీజీ వరకు స్టూడెంట్స్ వస్తూనే ఉంటారు. అంటే యాక్చువల్గా +2 తర్వాతనే ఎందుకు నేను అంటున్నానంటే, +2 తర్వాత ఏంటంటే స్టూడెంట్ యొక్క చాలామంది ఇప్పుడు ఎంబీబీఎస్ తీసుకున్న వాళ్ళేమో వాడు ఏదో డాక్టర్ అవుదామని చేస్తారు, ఆ తర్వాత అంత నీట్లో మంచి స్కోర్ రాదు, మంచి ర్యాంక్ రాదు. సో ఆటోమేటిక్గా వాళ్ళు ఇంకా నెక్స్ట్ దేని వెళ్ళాలో వాళ్ళకి అర్థం కాదు, ఏ కోర్స్ చేస్తే కెరీర్ పరంగా బాగుంటుందో తెలియదు. ఇప్పుడు అలాంటప్పుడు కూడా మన దగ్గరకు వస్తే +2 తర్వాత మనం స్టూడెంట్ని కొద్దిగా కౌన్సిలింగ్ చేసి అలానే పేరెంట్స్తో కూడా మాట్లాడి వాళ్ళకి వాళ్ళ బడ్జెట్ ఏంటి అని మొత్తం కూడా మనం చూసుకొని దాన్ని బట్టి వాళ్ళకి ఏ కోర్స్ చేస్తే బాగుంటుందో కూడా సజెస్ట్ చేయగలుగుతాం.
ఓకే.
ఇంకోటి డిగ్రీ తర్వాత అయితేనేమో వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు జనరల్గా మేనేజ్మెంట్ ఎడ్యుకేషన్ ఏ బిజినెస్ స్కూల్స్లో బాగుంటుంది, ఎంబీఏ కానీ పీజీడిఎం కానీ చేస్తే ఎక్కడ బాగుంటుంది, ప్లేస్మెంట్ 100% ఎక్కడ ఉంటుంది, దానిలో కూడా మళ్ళీ ఏ స్పెషలైజేషన్ తీసుకోవాలి మేనేజ్మెంట్లో, దానిలో కూడా మల్టిపుల్ డిసిప్లిన్స్ ఉంటాయి బిజినెస్ స్కూల్స్లో, ఆల్మోస్ట్ మోర్ దాన్ 40 డిసిప్లిన్స్ ఉంటాయి. వాటిలో ఏ స్పెషలైజేషన్ తీసుకుంటే స్టూడెంట్ రాణించగలుగుతాడు, ప్రజెంట్ మార్కెట్ సినారియో ఎలా ఉంది, సో అవి ఆ స్పెషలైజేషన్ చేస్తూ ఉన్నప్పుడు ఏ సర్టిఫికేషన్స్ చేసుకుంటే మంచి ప్యాకేజ్, శాలరీ ప్యాకేజ్ వస్తాయి, ఇవన్నీ కూడా మనం క్లియర్గా స్టూడెంట్కి చెప్తాము. దాన్ని బట్టే వాడు ఆ స్పెషలైజేషన్ కూడా తీసుకుంటాడు.
ఓకే, సో మరి స్టూడెంట్స్ ఫస్ట్ అసలు మీకు అప్రోచ్ అయిన వెంటనే ప్రాసెస్ స్టార్టింగ్ ఇంకా ఎండింగ్ ఎలా ఉంటుందండి మన యాక్సెస్ కెరియర్ కౌన్సిలర్?
అంటే ప్రాసెస్ అంటే ప్రతి స్టూడెంట్ కూడా ఫస్ట్ జీరో నాలెడ్జ్తో వస్తాడు మన దగ్గరికి వచ్చినప్పుడు. సో జీరో నాలెడ్జ్తో వచ్చినప్పుడు ఇప్పుడు మనకి వాడికి మల్టిపుల్ ఆప్షన్స్ ఇస్తాం. అంటే ఒక్కటే కాకుండా ఫస్ట్ వాడి బడ్జెట్, వాడు ఎంత మటుకు దానికి పెట్టగలుగుతాడు. సపోజ్ ఎంబీఏ చేయాలంటే ఎంత బడ్జెట్ పెట్టగలుగుతాడు ఒక బిజినెస్ స్కూల్లో. మన దగ్గర ఉన్న బిజినెస్ స్కూల్స్ అంటే ఆల్మోస్ట్ 3.85 ల్యాక్స్ నుంచి ఆల్మోస్ట్ 20 ల్యాక్స్ వరకు ఉన్నాయి బిజినెస్ స్కూల్స్. సో దాన్ని బట్టి వాళ్ళ పేరెంట్ ఇన్కమ్ని బట్టి వాడికి లోన్ సోర్స్ వస్తుందా లేదా, సో లోన్ కూడా ఎలా వస్తుంది, ఇదంతా చెప్పిన తర్వాత వాడు చదివింది బీకామ్ చదివాడా, బీఎస్సీ చదివాడా, లేకపోతే బీటెక్ చదివాడా, వాడు ఏం చదివాడు, అక్కడ ఏ స్పెషలైజేషన్ తీసుకున్నాడు, నెక్స్ట్ ఏ స్పెషలైజేషన్ తీసుకుంటే బాగుంటుంది కెరియర్ పరంగా, ఇదంతా కూడా క్లియర్గా కౌన్సిలింగ్ చేసి దాన్ని బట్టి మనం సజెస్ట్ చేయగలుగుతాము. దాంతోపాటు ఫస్ట్ ఎంటర్ అవుతున్నప్పుడు కూడా కోర్సులో ఏంటంటే దానికి అప్లికేషన్ ప్రాసెస్ ఉంటుంది. అంటే నేను యాక్చువల్గా ఐమా లైఫ్ మెంబర్ని కాబట్టి నాకు కొంత అడ్వాంటేజ్ కూడా ఉంది. సో మేము స్టూడెంట్స్ కూడా కొంత ఏం చేస్తామంటే అప్లికేషన్ ఫీజెస్లో కూడా 50% వరకు వేవర్ ఇస్తాం వాళ్ళకి. అంటే సపోజ్ అప్లికేషన్ ఫీజు ఒక 2000 ఉందనుకోండి, మన ద్వారా వెళ్తే 1000 రూపీసే పడుతుంది వాళ్ళకి. సో ఇలాంటి బెనిఫిట్స్ అన్ని కూడా స్టూడెంట్కి ఇస్తాం మేము. ఫైనల్గా ఏంటంటే వాడు ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. నెక్స్ట్ అప్లికేషన్ పెట్టిన తర్వాత వాళ్ళకి నెక్స్ట్ ఇంటర్వ్యూ ఎలా ఫేస్ చేయాలి ఇంటర్వ్యూ. చాలా మంది స్టూడెంట్స్ ఏంటంటే ముందు అసలు ఇంటర్వ్యూ ఫేస్ చేయాలంటేనే వాడు నర్వస్ ఫీల్ అవుతూ ఉంటాడు. సో దానికి మనం తగ్గట్టుగా ఏంటంటే కొన్ని మాక్ ఇంటర్వ్యూస్ చేయించడం, మేమే వాడికి ఇంటర్వ్యూస్ చేయటము, వాడు ఎక్కడున్నాడో తెలుసుకోవటం, సో ఏ ఇన్స్టిట్యూషన్స్ వాడు ఫిట్ అవుతాడు ఫస్ట్. సో ఇవన్నీ కూడా వాడికి కొంత ఎక్సర్సైజ్ చేసిన తర్వాత అప్పుడు మన అప్లికేషన్ వాడికి ప్రాసెస్ చేయడం జరుగుతుంది. ప్రాసెస్ చేసిన తర్వాత అక్కడ నుంచి ఆఫర్ లెటర్ వస్తుంది. ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత వాడు ముందు కొంత టోకెన్ అమౌంట్ అయితే పే చేయాలి. 50,000 60,000 ఉంటుంది. అది పే చేసిన తర్వాత సీట్ అనేది కన్ఫర్మ్ అవుతుంది. తర్వాత అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిపోగానే ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఎంత కట్టాలి, సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఎంత కట్టాలి, ఇవన్నీ ఉంటాయి. ఒకటి వాడు బ్యాంక్ లోన్కి వెళ్తే బ్యాంకే ఆటోమేటిక్గా ఆ ఫీజు అంతా వాళ్ళకి పే చేస్తుంది. తర్వాత వీడు ఈఎంఐ ద్వారా ఆ అమౌంట్ పే చేసుకుంటారు. సో ఈ ప్రాసెస్ అంతా ముందే వాళ్ళకి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాము. చేసిన తర్వాత వాడు ఆటోమేటిక్గా ఇంకా ఏ ఇన్స్టిట్యూషన్కి వెళ్ళాలనుకున్నాడో ఆ ఇన్స్టిట్యూషన్లో వాడు అమౌంట్ పే చేస్తాడు.
ఓకే, సో మరి ఈ యాక్సెస్ కెరియర్ కౌన్సిలర్స్కి వచ్చిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ అకాడమిక్ని కన్సిడర్ చేసే మీరు కౌన్సిలింగ్ చేస్తారా, లేకపోతే వాళ్ళ ఇష్టాల బట్టి కూడా ఏమైనా డెసిషన్స్ మార్చడం అనేది జరుగుతుందా మీ ద్వారా?
అంటే డెఫినెట్గా అంటే ఇప్పుడు స్టూడెంట్ అనే వాళ్ళు ఎలా ఉంటారంటే వాడి స్టాండర్డ్ వాడికి అంత పర్ఫార్మెన్స్ లేకపోయినా సరే వాడి టాప్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వాలనుకుంటాడు. ఫైనాన్షియల్గా వాళ్ళకి అంత ఉండదు, ఫస్ట్ పేరెంట్ ఇన్కమ్ అంత ఉండదు. రెండోది ఏంటంటే పెద్ద టాప్ ఇన్స్టిట్యూషన్స్కి వెళ్ళాలంటే కొంత అమౌంట్ ఎక్కువ పెట్టాలి. రెండోది దాంతోపాటు ఏంటంటే వాడికి ఆ నాలెడ్జ్ కూడా ఉండాలి. ఇప్పుడు ఆ నాలెడ్జ్ లేకుండా వెళ్ళి టాప్ ఇన్స్టిట్యూషన్కి వెళ్తే వాడు కరెక్ట్గా రెండు రోజులు కూడా అక్కడ కూర్చోలేడు ఫస్ట్. సో అది కూడా మనం చెక్ చేస్తాం. స్టూడెంట్ యొక్క నాలెడ్జ్ చెక్ చేసి వాడు ఏ ఇన్స్టిట్యూషన్స్ కరెక్ట్గా ఫిట్ అవుతాడు, దాంతో ఏ స్పెషలైజేషన్ ఏ కాలేజీలో బాగుంటుంది, వీడికి ఆ స్పెషలైజేషన్ కరెక్ట్గా ఫిట్ అవుతుందా లేదా. స్టూడెంట్ ఒకవేళ స్పెషలైజేషన్ అటు రాంగ్గా అనుకుంటే అమ్మ ఆ స్పెషలైజేషన్ కరెక్ట్గా ఉండదు నువ్వు చదివిన దానికి, సో నువ్వు ఈ స్పెషలైజేషన్కి వెళ్తే పర్టికులర్ ఈ స్పెషలైజేషన్కి వెళ్తే నీకు బాగుంటుంది అని చెప్పి మనం సజెస్ట్ చేయగలుగుతాం స్టూడెంట్కి. సో జనరల్గా మనతో మాట్లాడిన తర్వాత పేరెంట్ కూడా 100% యాక్సెప్ట్ చేస్తాడు. ఎందుకంటే మనం అన్ని కార్నర్స్లో కూడా టెస్ట్ చేసిన తర్వాతే మనం పేరెంట్కి కూడా చెప్తాం, సజెస్ట్ చేస్తాం. సో ఆటోమేటిక్గా స్టూడెంట్ కూడా యాక్సెప్ట్ చేస్తాడు అది.
స్టూడెంట్కి కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది రెగ్యులర్గా జరిగేదే, కానీ వాళ్ళతో పాటు పేరెంట్స్కి కూడా కౌన్సిలింగ్ అనేది ఇంపార్టెంట్. మీరు వాళ్ళని ఎలా గైడ్ చేస్తారు?
అంటే ఇది మంచి క్వశ్చన్. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ కౌన్సిలింగ్ గురించి అడుగుతారు, కానీ యాక్చువల్గా అసలు స్టూడెంట్ కౌన్సిలింగ్ చేస్తున్నప్పుడు ముందు ఫస్ట్ చేయాల్సింది పేరెంట్కే చేయాలి. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ మీ ఇంట్లోనే ఉన్నారు, సపోజ్ మీ మదర్ ఎవరో ఉన్నారు, మీరు మీ సిస్టర్స్ ఎవరన్నా ఉంటే మీరు టీవీ చూస్తూ నువ్వు టీవీ చూడకు, నువ్వు చదువుకో అని చెప్తే స్టూడెంట్ ఎలా వింటాడు? సో డెఫినెట్గా అది 100% కరెక్ట్ కాదు కదా. సో ఆ ఎగ్జామ్స్ టైంలో స్టూడెంట్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నప్పుడు ఆ ఎగ్జామ్ టైంలో ఏం చేయాలి? సో ఇంట్లో ఆ ఎన్విరాన్మెంట్ వాడికి కల్పించాలి ఫస్ట్. అంటే అందరూ వాడు చదువుకునే ఎన్విరాన్మెంట్ మనం కల్పించాలి. అంటే టీవీ అనేది ఆ రోజు ఆన్ చేయకూడదు ఎగ్జామ్స్ ఉన్నప్పుడు, ఆ రోజుల్లో అసలు ఆన్ చేయకూడదు కొన్ని రోజులు. ఒకవేళ స్టూడెంట్స్ ఇంట్లో ఉన్నప్పుడు కూడా టీవీ ఆన్ చేయకూడదు. ఇలాంటివన్నీ కూడా అంటే పెద్ద పెద్దగా మాట్లాడుకోవడం అనేది ఇలాంటివన్నీ కూడా చేయకూడదు. ఎందుకంటే వాడు ఎగ్జామ్స్ మూడ్లో ఉన్నప్పుడు ఇవన్నీ కూడా కొద్దిగా డిస్టర్బ్ అవుతాయి. సో ఇంట్లో వాళ్ళు కూడా దాన్ని కోఆపరేట్ చేయాలి కదా. సో కోఆపరేట్ చేస్తేనే కదా వాడు సక్సెస్ఫుల్గా రాయగలుగుతాడు ఎగ్జామ్స్. సో ఇవన్నీ కూడా మనం పేరెంట్ కూడా చెప్పగలుగుతాం. నేనైతే యాక్చువల్గా నేను ఎక్స్పీరియన్స్లో నేను శ్రీ చైతన్య దగ్గర నుంచి ఉంది నా ఎక్స్పీరియన్స్. సో నేను ఏ స్టూడెంట్ అయినా సడన్గా పర్ఫార్మెన్స్ తగ్గిపోతే, ఆ రోజుల్లో నేను వర్క్ చేసే రోజుల్లో స్టూడెంట్ పర్ఫార్మెన్స్ సడన్గా తగ్గిపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి. అంటే స్టూడెంట్ ఇంటికి వెళ్ళి ఏంటి మీ అబ్బాయి ఇలా సడన్గా పర్ఫార్మెన్స్ తగ్గిపోయింది, what is the reason అని చెప్తే, సో ఇలాంటివన్నీ బయటపడేవి. అంటే వాళ్ళు టీవీ పెట్టుకోవటము, వాడు ఎక్కడ వాడు ఉండేదే ఒక రెండు గదులు ఇల్లు, రెండు గదులు ఇల్లు వాడు ఒక చిన్న కిచెన్ అను హాలు ఉంటే వాడు ఎక్కడ చదువుకుంటాడు టీవీ పెట్టుకుంటే? సో దానివల్ల పర్ఫార్మెన్స్ పడిపోయింది. అప్పుడు వాళ్ళ ఇంట్లో పేరెంట్స్కి నేను చెప్పిన రోజులు కూడా ఉన్నాయి. సో మీరు ఇలా చేస్తున్నారమ్మా, this is not the way. ఎందుకంటే వాడి కెరీర్ పరంగా వాడికి మీరు కోఆపరేట్ చేయాలి, కానీ ఇలాగ డిస్టర్బ్ చేస్తే ఎలాగ వాడు రాణిస్తాడు వాడి కెరీర్ పరంగా అని చెప్పి నేను చెప్పిన రోజులు కూడా ఉన్నాయి. సో తర్వాత వాడు సెటరేట్ చేసుకొని మంచిగా వాడు మంచి పొజిషన్స్ కూడా ఇప్పుడు వెళ్ళారు చాలా మంది స్టూడెంట్స్. ఇది నా కౌన్సిలింగ్ అయితే ఈ రకంగానే ఉంటుంది.
పేరెంట్స్కి సంబంధించి.
యా,
సో మన యాక్సెస్ కెరియర్ కౌన్సిలర్స్ అచీవ్ చేసిన అచీవ్మెంట్స్ ఏదైనా మైల్ స్టోన్స్ ఉన్నాయా?
అంటే మైల్ స్టోన్స్ అంటే యాక్చువల్గా ఆల్మోస్ట్ 2012 నుంచి చూస్తున్నాం మనము. మాకున్న హ్యాపీనెస్ ఏంటంటే జనరల్గా ప్రతి వాళ్ళకి ఎవరికైనా టీచర్ అనే వాళ్ళకి ఏంటంటే మెయిన్ ఆ స్టూడెంట్ వాళ్ళ కెరీర్లో అద్భుతంగా రాణించి, సార్ నేను ఈ పొజిషన్లో ఉన్నాను, నాకు ఎంత వస్తుంది ప్యాకేజీ, సో ఇలా అన్నప్పుడు వాడు హ్యాపీగా ఫీల్ అవుతాడు. సో అదే రకంగా నేను పంపించిన స్టూడెంట్స్ ఆటోమేటిక్ సార్ నాకు I got 10 lakhs package, I got 12 lakhs package, so ఇలా చెప్తూ ఉన్నప్పుడు ఏంటంటే we feel very happy. ఎందుకంటే ఓకే మనం ఆల్మోస్ట్ వాడు మన దగ్గర నుంచి వెళ్తున్నప్పుడు కనీసం ఒక లైన్ ఇంగ్లీష్ కూడా మాట్లాడగలిగేవాడు కాదు. సో ఇప్పుడు మనం ఫోన్ చేస్తే వాడు ఇంగ్లీష్ తప్ప ఇంకో లాంగ్వేజ్ మాట్లాడట్లా. సో అది చూసినప్పుడు మనకి కూడా హ్యాపీ అనిపిస్తుంది. దట్టు వాడి ప్లేస్మెంట్స్ వచ్చినప్పుడు, ఇంటర్న్షిప్స్ వచ్చినప్పుడు, వాడి ప్యాకేజెస్ మనకు చెప్తున్నప్పుడు మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం.
హ్యాపీ ఫీల్ అవుతారు.
సో అంతకన్నా మనకు కావాల్సింది ఏముంది అంటే మనం చేసిన పని ఇప్పుడు ఫ్రూట్ఫుల్ అయినప్పుడు అది హ్యాపీగా ఫీల్ అవుతాం. చాలా మంది పేరెంట్స్ కూడా ఆఫీస్కి వచ్చి స్వీట్స్ అవి తెచ్చిస్తుంటారు. సో మాకు ఇది వచ్చింది, అది వచ్చింది. అలానే యుఎస్, యూకే, కెనడా అలాంటి కంట్రీస్కి వెళ్తున్నప్పుడు కూడా స్టాంపింగ్ కూడా మేము చాలా ప్రికాషన్స్ తీసుకుంటాం. ఎందుకంటే దానికి మాక్ ఇంటర్వ్యూస్ చేయించి స్టూడెంట్కి ఆ కాన్ఫిడెన్స్ వచ్చేదాకా కూడా మనం ఈ ఇంటర్వ్యూస్ చేయిస్తాం. సో దానివల్ల ఏంటంటే మనకి సక్సెస్ రేట్ కూడా ఆల్మోస్ట్ మోర్ దాన్ 90% ఉంది, ఈవెన్ యుఎస్ శాంపింగ్లో కూడా. సో ఇవన్నీ కూడా ఇంత కేర్ తీసుకోవటం వల్లే మనం ఈ రంగంలో మనం సక్సెస్ అవ్వగలుగుతున్నామని మేము అనుకుంటున్నాం.
అలానే ఇప్పుడు ఇంటర్వ్యూ చూస్తున్న వాళ్ళకి చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది. అదేంటి అంటే డైరెక్ట్ గా మేము వెళ్ళి కాలేజెస్ ని అప్రోచ్ అవ్వచ్చు కదా, why through Access Career Counselors అని, దానికి మీ సమాధానం?
యా, కరెక్ట్ అది. ఎందుకంటే డైరెక్ట్గా వెళ్ళొచ్చు స్టూడెంట్. మనం సపోజ్ ఇప్పుడు అదర్ కంట్రీస్ కూడా మనం డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు యూనివర్సిటీస్కి. అట్లానే ఇక్కడ ఉన్న లోకల్గా బిజినెస్ స్కూల్స్ కూడా మనం డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకి ఎక్కడ ఇబ్బంది వస్తుందంటే డైరెక్ట్గా అప్లై చేసుకున్నప్పుడు మీకు ఫస్ట్ ఏంటంటే ఏదో గూగుల్లోనో లేకపోతే ఫేస్బుక్లోనో ఎక్కడో చూసుకొని మనం చేయటం తప్ప దాని గురించి మనకు తెలియదు. ఫస్ట్ వాడు అది చూసుకొని వాడు అద్భుతంగా ఏదో బిల్డింగ్స్ చూసేసి టక్మన్ అప్లై చేస్తాడు, వెళ్ళిపోతాడు. సో తర్వాత అక్కడ బాగుండకపోయినా వాడు ఫీజు కట్టేస్తాడు, తర్వాత అవి రిటర్న్ కూడా రావు అమౌంట్, చాలా ఇబ్బందులు పడతాడు. అదొకటి ప్రాబ్లం. రెండో ప్రాబ్లం ఏంటంటే ఒక్కొక్కసారి మనం అప్లై చేస్తున్నప్పుడే అప్లికేషన్ అమౌంట్స్ 2000, 3000 ఇలా ఉంటాయి. సో అప్లై చేస్తున్నప్పుడే ఒక్కసారి పేమెంట్ వెళ్ళదు వాళ్ళకి. సో వీడేమనుకుంటా అంటే వెళ్ళింది అనుకుంటాడు. సో దానికి ఆ ప్రాసెస్ కూడా అవ్వదు అప్లికేషన్. అలాంటప్పుడు మనం ఉన్నాం అనుకో, మనం చేస్తే డైరెక్ట్గా కాలేజీ వాళ్ళతో మాట్లాడతాము, ఆల్రెడీ ఈ పేమెంట్ చేసాము, మీకు వచ్చిన అది చెక్ చేయమని చెప్తాము. ఒకవేళ ఏదైనా సర్వర్ డౌన్ అలాంటప్పుడు ఉన్నప్పుడు కూడా మనం హెల్ప్ చేస్తాము. ఫస్ట్ ఏంటంటే అసలు స్టూడెంట్కి గైడెన్స్ ఉండదు కదా డైరెక్ట్గా అప్లై చేస్తే. వాడు అసలు ఏ స్పెషలైజేషన్ తీసుకోవాలి, దాదాపు మోర్ దాన్ 40 డిసిప్లిన్స్ ఉంటాయి మేనేజ్మెంట్ దీనిలో అయితే, ఎంబీఏ కానీ పీజీడిఎంలో. సో వాడికి దాని గురించి అవగాహన ఉండదు ఫస్ట్ పాయింట్. ఆ కాలేజీ వాళ్ళు చెప్పిందే తప్ప వాడికి ఏమీ తెలీదు. మన దగ్గరకు వస్తే ఏంటి, ఆల్రెడీ చదువుతున్న స్టూడెంట్స్ ఉంటారు మన దగ్గర. ఆ పర్టికులర్ బిజినెస్ స్కూల్లో స్టూడెంట్స్ చదువుతున్న వాళ్ళు ఉంటారు. అవసరమైతే వాళ్ళ నెంబర్లు ఇస్తాం వాళ్ళకి, మీరు వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకోండి, ఎలా ఉందో కాలేజ్ చెప్తారు, ఎంతమంది ప్లేస్మెంట్స్ వచ్చినాయో చెప్తారు, వాళ్ళకి ఏ ప్యాకేజెస్ వచ్చినాయో చెప్తారు, అక్కడ ఏ స్పెషలైజేషన్ బాగుందో చెప్తారు. ఇవన్నీ వాళ్ళకి తెలుస్తాయి. అదే డైరెక్ట్గా వెళ్తే అవేం తెలియవు కదా వాడికి. తర్వాత అమౌంట్ కట్టిన తర్వాత ఈ రోజుల్లో ఎలా ఉందో అందరికీ తెలుసు. వన్స్ డబ్బులు కొట్టిన తర్వాత అవి రిటర్న్ రావాలంటే చాలా కష్టం. సో ఇదంతా కూడా గైడెన్స్ ఉంటుంది మనకి. దట్టు మనం ఏం చేస్తాం, అదర్ కన్సల్టెన్సీకి వెళ్తే ఏంటంటే ఆ పర్టికులర్ వాడు ఏ బిజినెస్ స్కూల్కి పంపించాలనుకున్నాడో లేకపోతే ఏ కాలేజీకి పంపించాలనుకున్నాడో ఆ కాలేజీకి పంపించేస్తాడు. మన దగ్గర అట్లా ఉండదు కదా, మనం వాడికి ఆప్షన్స్ ఇస్తాం. అంటే సపోజ్ వాడు బెంగళూరు వెళ్ళాలనుకున్నాడు అనుకోండి, బెంగళూరులో ఒక 3 to 4 colleges apply చేస్తాం వాడికి. ఆ 3 to 4 colleges అవసరం అయితే వెళ్ళి చూసుకుంటాడు. చూసుకున్న తర్వాత మనం ఆల్రెడీ అక్కడ చదువుతున్న స్టూడెంట్స్ నెంబర్స్ అవి ఇస్తాం, వాళ్ళందరితో మాట్లాడుకుంటాడు, వెళ్ళి అక్కడ ఫ్యాకల్టీతో మాట్లాడుకుంటాడు. 100% సాటిస్ఫై అవుతేనే అక్కడ జాయిన్ అవుతాడు. లేదు అక్కడ అది నచ్చపోతే నెక్స్ట్ మనం హైదరాబాద్, బెంగళూరు, ముంబై, పూణే అన్ని చోట్ల చూస్తాం కాబట్టి అది కాకపోతే ఇంకో లొకేషన్ అయినా వాడికి చెప్తాము. సో వాడు ఎక్కడైతే ఏ లొకేషన్కి వెళ్ళాలనుకున్నాడో అక్కడ మల్టిపుల్ ఇన్స్టిట్యూషన్స్, సో వాడి బడ్జెట్కు తగ్గ ఫీ స్ట్రక్చర్ ఉన్నది మనం చెప్తాం కాబట్టి ఆటోమేటిక్గా అది అడ్వాంటేజ్ అవుతుంది. లేదు అంటే ఏదో వెళ్ళిపోతాడు, వస్తాడు, తర్వాత ప్లేస్మెంట్స్ రావు, ఇవన్నీ ఇబ్బంది అవుతాయి. ఇంకా మెయిన్ రీజన్ ఏంటంటే మనల్ని అప్రోచ్ అవడానికి, సపోజ్ మాకు ఉన్న హోల్డ్ ఏంటంటే ఇన్స్టిట్యూషన్స్లో ఇప్పుడు డైరెక్ట్గా స్టూడెంట్ కాలేజీకి వెళ్ళాడు అనుకోండి, వాడి సపోజ్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అర్థం కావట్లేదు. సో సపోజ్ మా ద్వారా వెళ్ళాడు అనుకోండి, అది మాకు చెప్తాడు, సార్ నాకు I'm not able to actually understand the subject, please tell to institution అని చెప్తాడు. అప్పుడు మనం ఏం చెప్తాం, ఆ మేనేజ్మెంట్ బీ స్కూల్స్ చైర్మన్తో మాట్లాడతాం, సార్ పర్టికులర్ పేపర్ అర్థం కావట్లేదు స్టూడెంట్కి, కొద్దిగా చూడండి సార్, అతను చాలా ఇబ్బంది పడుతున్నాడు అని చెప్తాం. మనకు ఉన్నంత హోల్డ్ స్టూడెంట్కి ఉండదు కదా, స్టూడెంట్ ఎవరి ద్వారా వెళ్ళాడు, డైరెక్ట్గా వెళ్ళిపోతాడు. ఇప్పుడు సపోజ్ మన మాట వాళ్ళు వినలేదు అనుకోండి, ఒక 15 మంది 20 మంది స్టూడెంట్స్ ఉంటారు అక్కడ మనకి. సో డెఫినెట్గా నెక్స్ట్ ఇయర్ మనం ఆ పర్టికులర్ కాలేజీని ప్రమోట్ చేయం కదా. సో అందుకని చెప్పి మేనేజ్మెంట్ మన మాట వింటారు, మనం ఏదన్నా మాట చెప్తే వింటారు. సో ప్లేస్మెంట్స్ పరంగా కూడా, సార్ వాడి సమంగా మా వాళ్ళని పట్టించుకోవట్లేదు మీరు, వాళ్ళకి ప్లేస్మెంట్స్ రావట్లేదు చూడండి సార్ అని చెప్తే, రెండోసారి మళ్ళీ మనం చేయమని చెప్పి వాళ్ళకి డెఫినెట్గా they can give the more focus on that particular students అనమాట. సో ఈ అడ్వాంటేజెస్ అన్నీ ఉన్నాయి మన ద్వారా వెళ్తే. బట్ డైరెక్ట్గా వెళ్తే అందులో ఒక్క అడ్వాంటేజ్ కూడా లేదు కదా.
ఉండదు.
సో అందుకని స్టూడెంట్స్ మన దగ్గర మనల్ని అప్రోచ్ అవుతారు.
ఓకే, సో మీకు బాగా గుర్తుండిపోయిన సక్సెస్ స్టోరీ ఏదైనా ఉందా?
అది యా, సక్సెస్ స్టోరీ అంటే నాకు జనరల్గా స్టూడెంట్స్తోనే కదా, మనకి పర్టికులర్గా ఇండివిజువల్గా సక్సెస్ అనేది ఏం కాదు.
అవును.
మనకి స్టూడెంట్ సక్సెస్ అయితే మనం సక్సెస్ అయ్యామని అనుకుంటాం.
అవును.
సో నాకు ఒక ఇద్దరు ముగ్గురు స్టూడెంట్స్ ఉన్నారు, అందులో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక స్టూడెంట్ ఉంది గీతిక అని. గీతిక అనే అమ్మాయి యాక్చువల్గా ఏం చేసిందంటే, అప్పుడు యాక్చువల్గా ఇక్కడ రఘు కాలేజీలో బీఫార్మసీ చేసింది. అమ్మాయికి మంచి మెరిట్ స్టూడెంట్. బీఫార్మసీ చదువుతున్నప్పుడే ఫైనల్ ఇయర్లో ఆల్మోస్ట్ 4 to 5 కంపెనీస్లో she got the opportunity. అంటే ఆల్మోస్ట్ మంచి ప్యాకేజ్ 20,000 15,000 నుంచి వచ్చినాయి ప్యాకేజెస్. 15,000 to 20,000 మధ్యలో ఒక 4-5 కంపెనీలు వచ్చినాయి. వస్తే అప్పుడు నా దగ్గరికి వచ్చింది. యాక్చువల్గా అప్పుడు అమ్మాయి ఎంఫార్మసీ కూడా రాస్తే ఆంధ్ర యూనివర్సిటీలో మంచి ర్యాంక్ వచ్చింది, బిలో 20 ర్యాంక్ వచ్చింది. వస్తే అమ్మాయి అప్పుడు యాక్చువల్గా ఎంఫార్మసీ జాయిన్ అవుదాం అనుకుంది, లేకపోతే జాబ్కి వెళ్దాం అనుకుంది. ఆ మూమెంట్లో నా దగ్గరికి వచ్చింది కౌన్సిలింగ్కి. నేను చెప్పాను, అమ్మా నువ్వు యాక్చువల్గా మేనేజ్మెంట్ ఎడ్యుకేషన్కి వెళ్తే చాలా బాగుంటుంది, నువ్వు ఫార్మా మేనేజ్మెంట్ చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పా. లేదు సార్ నేను ఒక్కదాన్నే మా అమ్మాయిని నన్ను ఇంట్లో పంపించరు అది ఇది అని చెప్పింది. సరే వాడు మీ మదర్ని తెమ్మన్నా, మదర్ని తెచ్చింది, తర్వాత ఫాదర్ని తెచ్చింది. తర్వాత అమ్మాయి 100% వాళ్ళు కన్విన్స్ అయ్యి తర్వాత పూణేలో వెళ్ళారు కాలేజీకి. అక్కడ సెకండ్ ఇయర్లోనే ప్లేస్మెంట్ వచ్చింది అమ్మాయికి. అంటే జనరల్గా అందరికీ ఏంటంటే ఫైనల్ ఇయర్ అయిన తర్వాత వస్తుంది, ఆల్మోస్ట్ 5th 6th సెమిస్టర్స్లో వస్తాయి. 5th సెమిస్టర్లో ఈ అమ్మాయికి సెకండ్ ఇయర్ స్టార్టింగ్లో జాబ్ వచ్చింది, అంటే ఆల్మోస్ట్ 4th సెమిస్టర్లోనే వచ్చేసింది. వచ్చేసరికి హ్యాపీ కదా, ఆల్మోస్ట్ 8 lakhs ఎంతో ప్యాకేజ్ అనమాట సెకండ్ ఇయర్లోనే. అదొకటి. రెండోది ఏంటంటే ఆ అమ్మాయి ఆల్మోస్ట్ 2 years అలా చేసి తర్వాత ఫ్రీలాన్సర్గా వెళ్ళింది. అంటే అమ్మాయి క్లయింట్స్ కొంతమంది ఉంటారు స్ట్రాటజీ మేనేజ్మెంట్లో. సో వాళ్ళ అమ్మాయికి ఎక్కడ కూర్చున్నా సరే ఈ మన మంత్లీ 40,000 to 50,000 వచ్చేస్తున్నాయి. ఇప్పుడు now she is in Canada. So తర్వాత నా ద్వారానే తర్వాత కెనడా వెళ్ళింది. కెనడా వెళ్ళిన తర్వాత అక్కడ మళ్ళీ ఇప్పుడు ఎంఎస్ ప్రోగ్రామ్ చేస్తుంది. మళ్ళీ అక్కడ పార్ట్ టైం జాబ్ చేస్తుంది. మళ్ళీ మేనేజ్మెంట్లో, స్ట్రాటజీ మేనేజ్మెంట్లో వర్క్ చేస్తుంది. ఇక్కడ అమౌంట్ వస్తుంది, అక్కడ అమౌంట్ వస్తుంది. ఇప్పుడు అలాంటి వాళ్ళని మనం చూసినప్పుడు ఏంటంటే డెఫినెట్గా అమ్మాయి ఇంకొక 7-8 సంవత్సరాల్లో అమ్మాయి మంచి సీఈఓ అయిపోతుంది. ఏదో కంపెనీకి సీఈఓ అవుతుంది. ఆల్రెడీ నేను ఇక్కడ ఫస్ట్ మాట్లాడినప్పుడే అమ్మాయికి చెప్పాను నేను, అమ్మ నువ్వు ఒక 10 ఇయర్స్ నువ్వు పెట్టుకుంటే నువ్వు you will be the company CEO to anywhere అని చెప్పి, అట్ ఎనీవేర్ అని చెప్పి. అదే ఎక్కడొక డెఫినెట్గా సీఈఓ అయితే అవుతుంది. అది అదర్ కంట్రీ కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఎక్కడైనా సరే అని చెప్పాను. సో అట్లానే ఇప్పుడు అమ్మాయి బాగా సక్సెస్ అయింది.
సో శర్మ గారు, మన ACCESS CARRER COUNSELLORS ద్వారా ఎలాంటి మేనేజ్మెంట్ కోర్సెస్ ని మీరు అందిస్తున్నారు స్టూడెంట్స్ కి?
అంటే మేనేజ్మెంట్ ఎడ్యుకేషన్ అంటే జనరల్గా మనకున్న అడ్వాంటేజ్ అంటే మేనేజ్మెంట్ ఎడ్యుకేషన్లో వాడు డిగ్రీ ఏది చదివినా సరే, బీఎస్సీ చదివినా, బీకామ్ చదివినా, బీబీఏ చదివినా, బీటెక్ చదివినా, ఈవెన్ ఎంబీబీఎస్ చదివినా సరే, ఇప్పుడు ఆల్మోస్ట్ ఎంబీబీఎస్ డాక్టర్లు కూడా అట్లనే బీడిఎస్, ఆయుర్వేదిక్, హోమియోపతి ఇలా చదివిన వాళ్ళు కూడా ఏంటంటే hospital management, health care management, hospital administration ఇలాంటి వాటికి వెళ్తున్నారు. సో అలాంటి కోర్సెస్ కూడా మనం చూస్తాం అన్నమాట. సో వాళ్ళకి ప్రాపర్ గైడ్ చేస్తాం. అలానే బీకామ్ స్టూడెంట్స్కి కూడా నెక్స్ట్ ఫైనాన్స్కి వెళ్ళొచ్చు, వాళ్ళు బిజినెస్ అనలిటిక్స్కి వెళ్ళొచ్చు, లేదంటే హెచ్ఆర్కి వెళ్ళొచ్చు, మార్కెటింగ్ మంచి ఫీల్డ్. సో ఈ వీటిలో వెళ్ళొచ్చు. అట్లనే సపోజ్ మీడియా మీద వాడికి ఇంట్రెస్ట్ ఉంటే మీడియా మేనేజ్మెంట్ కోర్స్ ఉంటుంది. సో మీడియా మేనేజ్మెంట్ చేస్తే ఏంటంటే మీడియాలో ఏ మీడియాలో వర్క్ చేయొచ్చు. సో మంచి పొజిషన్కి వెళ్ళొచ్చు దానిలో. సో అంటే వాడి యొక్క డిగ్రీ దీన్ని బట్టి వాడు ఎటు వెళ్తే బాగుంటుంది, ఎక్కడ చేస్తే బాగుంటుంది అని చెప్తాం. ఇందులో మళ్ళీ యూనివర్సిటీస్ ఉంటాయి, మళ్ళీ బిజినెస్ స్కూల్స్ ఉంటాయి. అంటే యూనివర్సిటీలో చేస్తేనేమో ఎంబీఏ మనకు వస్తుంది ట్యాగ్, అదే బిజినెస్ స్కూల్లో చేస్తే పీజీడిఎం వస్తుంది, post graduation diploma in management. So ఏది చేసినా పెద్ద ఇదేం కాదు. బట్ ఎంబీఏ కన్నా పీజీడిఎం ఎందుకు పవర్ఫుల్ అంటే వాళ్ళు స్కిల్ ఓరియంటెడ్. అది ఆల్మోస్ట్ కంప్లీట్గా అంటే కమ్యూనికేషన్ ఎలా ఉండాలి అనే దాని దగ్గర నుంచి బాడీ లాంగ్వేజ్ అసలు ఎలాగా మనం ఉండాలి అనేది, బిజినెస్లో ఏ రకంగా ఉండాలి అనేది, బిజినెస్ కమ్యూనికేషన్ ఇవన్నీ నేర్పుతారు. సో అందుకని పీజీడిఎం చాలా పవర్ఫుల్ డిగ్రీ. సో పీజీడిఎం చేసిన వాళ్ళకి ఆల్మోస్ట్ జాబ్స్ కూడా బాగా వస్తాయి, మంచి ప్యాకేజెస్ వస్తాయి. సో ఆ ఎక్కడ చేస్తే బాగుంటుంది, లొకేషన్ అడ్వాంటేజ్ ఏంటి, కాలేజ్ అడ్వాంటేజ్ ఏంటి, స్పెషలైజేషన్ అడ్వాంటేజ్ ఏంటి, ఇవన్నీ వాళ్ళకి చెప్పి మనం పర్టికులర్గా ఎంబీఏ ఆర్ పీజీడిఎం మనం సజెస్ట్ చేస్తాం. కాబట్టి డెఫినెట్గా వాడికి మన దగ్గరికి రావటం వల్ల బెనిఫిట్ అయితే జరుగుతుంది. అంటే ఎక్కడ చేస్తే బాగుంటుంది అనేది.
అలానే మీరు ఓవర్సీస్ ఆప్షన్స్ కూడా ఇస్తున్నారు కదా మన స్టూడెంట్స్ కి, అందులో ఏం కోర్సెస్ మీరు ఆఫర్ చేస్తున్నారు?
అవును అవును, అంటే అందరూ ఇప్పుడు స్టూడెంట్స్ అందరూ జనరల్గా ఏంటంటే కొంతమంది వాళ్ళ ఫైనాన్షియల్ బడ్జెట్ని బట్టి ఇక్కడ చేయడం మంచిదా లేకపోతే బయటకి వెళ్ళి చేయడం మంచిదా అని అడుగుతారు. సో దాన్ని బట్టి వాడి ఫైనాన్షియల్గా వాళ్ళు పెట్టగలిగితే కనుక జనరల్గా మ్యాక్సిమం వెళ్తున్న స్టూడెంట్స్ ఎక్కువ యూఎస్ వెళ్తున్నారు ఇప్పుడు. అంటే 80% యూఎస్. కొద్దిగా ఇప్పుడు యూఎస్ కొద్దిగా రెసిషన్ ఉంది కాబట్టి ప్లేస్మెంట్స్ అంత గొప్పగా లేవు కాబట్టి జనరల్గా అదర్ కంట్రీస్ వైపు చూస్తున్నారు. మనం ఏంటంటే యూఎస్, యూకే, కెనడా, ఇప్పుడు ఐర్లాండ్ కూడా బాగా వెళ్తున్నారు.
ఐర్లాండ్ కూడా మనం ప్రాసెస్ చూస్తాం. లేదు సింగపూర్ పక్కనే ఉందిగా, దగ్గరలో ఉంది, సింగపూర్కి వెళ్దామంటే సింగపూర్ చూస్తాను మేనేజ్మెంట్. సో ఇట్లా అంటే ఒక కంట్రీ అని ఏం కాదు, వాళ్ళు ఒకవేళ బయటికి వెళ్ళాలనుకుంటే వాళ్ళు ఏ కంట్రీకి వెళ్దాం అనుకుంటున్నారు, లేదు వాళ్ళకి అసలు దాని మీద అవేర్నెస్ లేదనుకోండి, మనమే సజెస్ట్ చేస్తాం.
అదే.
ఇదిగో ఈ కంట్రీకి వెళ్తే ప్రజెంట్ బాగుంది, కొద్దిగా పార్ట్ టైం జాబ్స్ కూడా అక్కడ బాగా దొరుకుతాయి, మీకు ఇబ్బంది లేదు అట్లీస్ట్ సర్వైవ్ అవ్వటానికి. లేదు ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత మీకు ఇమీడియట్గా ప్లేస్మెంట్ కూడా అక్కడ బాగుంది. సో ఏ ఏ అంటే ఏ లైన్కి అంటే ఏ ఫీల్డ్కి వెళ్తున్నాడో ఆ ఫీల్డ్ ఆ కంట్రీలో ఎలా ఉందో మనం ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాము. సో ఆటోమేటిక్గా దాన్ని బట్టి కూడా స్టూడెంట్ కొంత బెనిఫిట్ అవుతాడు.
అదే మరి మేనేజ్మెంట్ కోర్సెస్ ఇంకా ఓవర్సీస్ కాకుండా ఇంకేమేమి సర్వీసెస్?
అంటే జనరల్గా ఏంటంటే మనం ఈ మధ్య కొద్దిగా ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా మన దగ్గరకు వచ్చి మీరు ఏదో ఒక మంచి కాలేజ్ సజెస్ట్ చేయండి, ఇంటర్మీడియట్ అయిన తర్వాత కూడా మనకి కొద్దిగా మీరు చెప్తే మాకు కొద్దిగా బాగుంటుంది కాన్ఫిడెంట్గా అంటే మనం ఏం చేస్తున్నామంటే 100% ప్లేస్మెంట్ ఉన్న కాలేజీలే సజెస్ట్ చేస్తాం. మనంతా ప్లేస్మెంట్ ఓరియంటెడే ఎక్కడైనా సరే. ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత కూడా ఎక్కడ మీరు ఎస్ఆర్ఎం చదివినా, విట్స్ చదివినా, అమృత చదివినా, ఎక్కడ చదివినా మీరు ఎంత పెట్టినా సరే ప్లేస్మెంట్ గ్యారంటీ లేదు. జస్ట్ 25 lakhs 30 lakhs BTech పెట్టినా సరే. బట్ మన దగ్గరకు వస్తే ఏంటంటే బీటెక్లోనే గ్యారంటీ ఉండే కాలేజెస్ కూడా ఉన్నాయి మన దగ్గర. 100% ప్లేస్మెంట్ గ్యారంటీ ఉన్న కాలేజెస్ మనం స్టూడెంట్కి సజెస్ట్ చేస్తాం. సో దానివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే వాడికి ఒక అష్యూరెన్స్ ఉంటుంది, అంటే ప్లేస్మెంట్ గ్యారంటీ అనేది ఒకటి ఉంటుంది. సో మన దగ్గరకు వస్తే అది వాడికి అడ్వాంటేజ్. ఆ కాలేజీ ఫీ స్ట్రక్చర్ కూడా నామినల్గానే ఉంటుంది. మళ్ళీ కొన్ని స్కాలర్షిప్స్ ఉంటాయి అందులో, వాడికి ఇంటర్మీడియట్లో వచ్చిన మార్క్స్ బట్టి వాళ్ళు ఒక ఎగ్జామ్ పెడతారు, మళ్ళీ అందులో వచ్చిన పర్ఫార్మెన్స్ని బట్టి కూడా స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంటుంది. అంటే ఆల్మోస్ట్ ఎంత 12 to 13 lakhsలో వాడికి 100% ప్లేస్మెంట్ గ్యారంటీ అంటే బీటెక్లోనే, అందులో మినిమం 8 lakhs package కూడా. సో 8 lakhs అంటే చాలా సూపర్ అనమాట. అంటే వాడి కెరీర్ 8 lakhs start చేస్తే ఆటోమేటిక్గా వితిన్ 3-4 years actually వాడు మినిమం 12 to 13 lakhsకి వెళ్తాడు. సో అది చాలా మంచి ప్యాకేజ్. అట్లానే మేనేజ్మెంట్ ఎడ్యుకేషన్లో కూడా మినిమం 8 lakhsతో కూడా చాలా కొన్ని కాలేజీలు ఉన్నాయి, ఆ కాలేజీలు కూడా సజెస్ట్ చేయగలుగుతాం. సో అంటే ఎవరు వచ్చినా సరే మన దగ్గరికి ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే ఎక్కడ వాడికి 100% ప్లేస్మెంట్ వస్తుంది, ఆ ప్లేస్మెంట్ వచ్చే కాలేజెసే మనం సజెస్ట్ చేయగలుగుతాం. అంటే మనం చేసేది ఏంటంటే ఇంటర్మీడియట్ తర్వాత ఈ ఎంపీసీ తీసుకున్న పిల్లలకైతే ఇంజనీరింగ్ సైడ్ కూడా మనం కొద్దిగా హెల్ప్ చేయగలుగుతాము. అలాగే నెక్స్ట్ మేనేజ్మెంట్, ఓవర్సీస్ అంటే ఏ కంట్రీ అయినా వాడు ఏ కంట్రీ వెళ్ళాలన్నా మేము ప్రాసెస్ చేస్తాము, అది అడ్వాంటేజ్. ఇంకా ఫైనల్ అడ్వాంటేజ్ ఏంటంటే మాకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది. నేను యూఎస్ ఆల్రెడీ ఒక 2-3 మంత్స్ ఉండు, ఇయర్లీ వెళ్ళి ఒక 2 మంత్స్ ఉండి వస్తుంటాను. మా పిల్లలు కూడా ఆల్రెడీ యూఎస్లో ఉన్నారు ఇద్దరు. సో అది కూడా మనకి ఆ ఎక్స్పోజర్ ఉంది కాబట్టి మనం ఇచ్చే ఇన్ఫర్మేషను జెన్యున్గా ఉంటుంది స్టూడెంట్కి. అంటే ఏమి తెలియకుండా ఇచ్చే ఇన్ఫర్మేషన్ కాదు. నాకు తెలియపోతే ఈవెన్ మా పిల్లల దగ్గర కూడా నేను అప్డేట్ అవుతాను. ఇప్పుడు మార్కెట్ ఎలా ఉంది, ఇండస్ట్రీ ఎలా ఉంది, IT industry ఏది తీసుకుంటే బాగుంటుంది పిల్లలకి, ఫ్రెషర్స్కి ఏం చేస్తే బాగుంటుంది, ఇంకేమైనా అక్కడ సర్టిఫికేషన్స్ చేయాలా అని చెప్పి, ఎందుకంటే వాళ్ళు ఆ లైన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇచ్చే ఇన్పుట్ కూడా బాగుంటుంది. అందులో వాళ్ళ దగ్గర కూడా సజెషన్ తీసుకొని నేను చెప్తూ ఉంటా పిల్లలకి. ఇది యాక్చువల్ మా దగ్గరికి స్టూడెంట్ రావడం వల్ల వచ్చే advantage.
Advantages మీరు ఆఫర్ చేసే సర్వీస్.
యా సార్, పిల్లలతో మాట్లాడతారు డైరెక్ట్గా, నాకు నా నెంబర్ ఇవ్వండి వాళ్ళకి, నేను మాట్లాడతాను. శర్మ సార్ చెప్పారంటే బ్లైండ్గా వెళ్ళిపోవచ్చు మీరని. సో మనకు అంతకన్నా కావాల్సిందే ఉంది. సో అలా ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు స్టూడెంట్స్. సో వాళ్ళు అలా చెప్తున్నప్పుడు మనం హ్యాపీగా ఫీల్ అవుతాం. అదే మన సక్సెస్ స్టోరీ.
అవును. సో శర్మ గారు, మీ వాల్యుబుల్ టైం మాకు ఇచ్చి పేరెంట్స్కి స్టూడెంట్స్కి ఉన్న డౌట్స్ క్లియర్ చేసినందుకు thank you so much for being with us అండి.
ఓకే అమ్మా, thank you.